Hi hello friends, welcome back to our channel Yashwanth Telugu traveller. Okay guys, నేనైతే ఈరోజు ఒంగోలులో ఉన్న రైల్పేట్ సెకండ్ లైన్లో ఉన్న శ్రీ నేతాజీ హై స్కూల్కి అయితే వచ్చేసాను. అక్కడికి ఎందుకు వచ్చానంటే సంక్రాంతి ఈవెంట్ చూడటానికి అయితే వచ్చేసాము. సంక్రాంతి నేను చూడటంతో పాటు మీకు చూపిద్దాం అనేసి. అంటే ఈవెంట్ అంటే లైక్ ముగ్గుల పోటీలు, అంతే ఇంకా కైట్స్ ఎగరేస్తారు కదా, అవే జరుగుతున్నాయి అంట, అందుకని వచ్చేసాను. యాక్చువల్లీ ఇది నేను చదువుకున్న స్కూలు, అంతే ఇంకా మా బాబాయ్ వాళ్ళ స్కూల్, సొంత బాబాయ్ వాళ్ళ స్కూల్ అనమాట యాక్చువల్లీ. అందుకనే నేను పర్మిషన్ తీసుకోకుండా వీడియో తీసుకుంటున్నాను లైక్ that. And అంతే ఇంకా మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అంతే ఇంకా కింద ఉన్న బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడైతే వీడియోలు మీకు పెడతానో అవి మీకు డైరెక్ట్గా మీ ఫోన్లోకి అయితే వచ్చేస్తాయి. మరి వీడియోకి వెళ్ళిపోదామా? గైస్, స్కూల్ లోపలికి అయితే వచ్చాను. స్కూల్లో మర్చిపోలేని జ్ఞాపకాలు 10th class చదివింది ఇక్కడే మేము అనమాట. ఇదంతా మేము కూర్చొని స్టడీ అవర్లో కూర్చొని ఎంత చేసాము. రైట్, ఇప్పుడైతే ఇక్కడ మన వాళ్ళు మంచిగా డెకరేషన్ చేశారు, అది చూపిద్దాం ఉద్దేశంతో లోపల తీసుకొచ్చాను కెమెరా. రైట్,
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే, సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే.
మాట్లాడదాం మ్యామ్ తోటి. మ్యామ్ ఒకసారి ma'am.
చూస్తున్నారుగా మన స్కూల్లో సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయో. ప్రతి ఇయర్ ఏ ఈవెంట్ అయినా ఏ ఫెస్టివల్ అయినా సరే నేతాజీ అంటే మామూలుగా జరగరు. ఏ స్కూల్లో జరిగిద్దో లేదో తెలియదు కానీ ఫస్ట్ మాత్రం మా శ్రీ నేతాజీ హై స్కూల్లో మాత్రం పిల్లల పార్టిసిపేషన్, పేరెంట్స్ కోఆపరేషన్, అందరి టీచర్స్ అందరూ యూనిక్గా కలిసి చాలా బాగా ప్రతిదీ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేస్తుంటాం. అందులో మెయిన్ అందరికీ ఎంతో ఇంపార్టెంట్ సంక్రాంతి అంటే అందరికీ తెలిసిందే కదా. సో మెయిన్ సంక్రాంతి అంటేనే మనకు కావాల్సింది ముగ్గులు. ముగ్గులతో స్టార్ట్ చేస్తారు. చూసారుగా ముగ్గులని ఎలా వేస్తున్నారో మా పిల్లలు. అసలు యాక్చువల్గా వాళ్ళకి మేము వన్ డే వాళ్ళకి ఏమి ప్రాక్టీస్ కూడా టైం ఏమి ఇవ్వలేదు. జస్ట్ వన్ డేలోనే వీళ్ళంతా ప్రాక్టీస్ చేసి వేసి కలర్స్ ఇలా అసలు మామూలుగా ఒక రేంజ్లో వేసేసారు మా పిల్లలు అయితే. ఇంకా మా సార్ కూడా ఇలాంటి వాటిల్ని చాలా బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు, ఫుల్ సపోర్ట్ ఇస్తూ ఉంటారు మల్లికార్జున సారు. సో బేసిక్ ఇలాంటి స్కూల్లో ఎవరైనా పార్టిసిపేట్ చేయాలన్నా చదవాలన్నా ఫస్ట్ వాళ్ళకైతే అదృష్టం ఉండాలి. ఇలాంటి ఆపర్చునిటీ చాలా వాళ్ళకి యూస్ఫుల్ ఉంటుంది కదా లైఫ్లో కూడా. సో ఇవే సెలబ్రేషన్స్ చూడండి అందరూ ఒకసారి మా సెలబ్రేషన్స్ని. ముగ్గులు అందరు ఎలా వేస్తున్నారో, అందరు చాలా ఎగ్జైటింగ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు చాలా బాగా. ఒక్కొక్కరు వాళ్ళ ఆర్ట్, వాళ్ళ వచ్చిన క్రియేటివిటీని అంతా యూస్ చేస్తున్నారు. So thank you. First మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరూ లైక్ చేయండి.
Thank you ma'am, thank you so much. Okay guys, first అయితే ఈ ముగ్గు దగ్గరికి వచ్చాం. మన సిస్టర్ ఉన్నారు, ఏమని చెప్తారు? ఫస్ట్ అయితే నీ పేరేం పేరమ్మా?
రమ్య అన్న. హాయ్ అందరికీ, హ్యాపీ పొంగల్. నా పేరు రమ్య, నేను 10th class చదువుతున్నాను. సో మేమందరం మా ఫ్రెండ్స్ అందరం కలిసి మేము ముగ్గేసాము. చూడండి, హాయ్ చెప్పండి.
ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు వేసిన గర్ల్స్ వేసిన ముగ్గు దగ్గరికి అయితే వచ్చేసాం. చూద్దాం ఒకసారి ముగ్గు ఎట్లా వేసారో. ఓకే, నీ పేరు ఏం పేర్రా?
అలేఖ్య.
Okay done. మీ క్లాస్ ఎంతమంది వేశారు ముగ్గు?
5 members.
5 members అయితే వేసారంట. ముగ్గు అయితే తోపు వచ్చింది కదా. రైట్. 9th class girls దగ్గర అయితే వేసిన ముగ్గు దగ్గరికి అయితే వచ్చేసాం. మన దగ్గర చెల్లి ఉంది, చెల్లిని అడుగు కనుక్కుందాం. నీ పేరేం పేరమ్మా?
అన్షిత.
అన్షిత. ఎంతమంది అయితే వేశారు మీ క్లాస్ మొత్తం?
నలుగురు.
4 మెంబర్స్ అయితే వేశారంట. ముగ్గు అయితే ఫుల్ కలర్ఫుల్గా వచ్చింది. ఇంకా కొంచెం కొంచెం ఇంకా వేస్తూ ఉన్నారు. అదనమాట విషయం. ఇంకా చాలా ముగ్గులోనే మనం చూడాల్సినవి. చూద్దాం ముందుకెళ్ళి. ఇంకా 6th class మరో సెక్షన్ వాళ్ళు వేసే ముగ్గే దగ్గరికి అయితే వచ్చేసాం మనం. నీ పేరేం పేరమ్మా?
దీక్ష సరయు.
ఎంతమంది వేశారు?
2 members.
2 members అయితే వేశారంట. చూడండి ముగ్గు అయితే ఎంత బాగా వచ్చిందో. Okay done. 10th class వేసిన మరో సెక్షన్ దగ్గరికి అయితే వచ్చాం. 10th class girls వేసారంట. ఓకే, నీ పేరేం పేరమ్మా?
హ్యాపీ పొంగల్. నా పేరు కరిష్మా.
ఓకే, ఎంతమంది వేశారు మీ క్లాస్ మొత్తం మీద ఇప్పుడు ఇక్కడ?
ఇద్దరు.
ఇద్దరు వేశారంట. చూడండి గాయస్, మన 8th class girls వేసిన ముగ్గు దగ్గరికి అయితే వచ్చేసాం. దీన్ని ఇక్కడ ఉంది, అడుగు కనుక్కుందాం. ఏం పేరమ్మా నీ పేరు?
బ్యూలా.
Okay done. ఇప్పుడు మీరు ఎంతమంది వేశారు మీ క్లాస్ నుంచి ఇక్కడ?
నలుగురం.
4 మెంబర్స్ అయితే వేశారంట. ఒకసారి ముగ్గు చూద్దాం ఎట్లా ఉందో. తోపు వచ్చింది కదా, కలర్ఫుల్గా వచ్చింది కదా. Thank you రా, thank you. మన 8th class girls దగ్గరికి అయితే వచ్చేసాం. వాళ్ళు ముగ్గేశారు. ఫస్ట్ అయితే దీంతో ఇంటరాక్ట్ అవుదాం. నీ పేరేం పేరమ్మా?
ఆరాధ్య.
Okay done. ఎంతమంది అయితే మీ క్లాస్లో ఇప్పుడు వేసింది?
3 మెంబర్స్.
3 మెంబర్స్ అయితే వేసారంట. ఒకసారి ముగ్గు చూద్దాం ఎట్లాగుందో. ఆవుతోటి నెమలు కూడా వేశారు ఇక్కడ. ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా. తోపు అయితే ఉంది. రైట్. 10th class వేసిన మరో ముగ్గు దగ్గరికి అయితే వచ్చేసాం. చూద్దాం. మన దగ్గర సిస్టర్ ఒక సిస్టర్ ఉంది. తన పేరేం పేరు కనుక్కో. నీ పేరేం పేరమ్మా?
నా పేరు షకీనా.
Okay done. ఎంతమంది వేశారు మీ ముగ్గు అంతా ఇప్పుడు?
మొత్తం 7 మెంబర్స్ చేసాము.
ముగ్గుకి తను ఒక నేమ్ ఇస్తుందంట, ఒక శ్లోకం టైపు. అదేందో కనుక్కుందాం. ఏం పేరమ్మా?
So beautiful, so elegant.
మనం ఎక్స్పోజ్ చేసి ఇంకా చాలా ముగ్గు అయితే ఉన్నాయి, దాని దగ్గరికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ప్లీజ్ ఇంతవరకు చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. ఫస్ట్ అయితే వరకు అయితే లైక్ చేయండి. మన 7th class వేసిన మరో టీం దగ్గరికి అయితే వచ్చేసాం. మన వాళ్ళు మంచి కష్టపడి చెరుకులో వేసేసారు. చూద్దాం. మన దగ్గర సిస్టర్ ఉంది, ఎంతో అడిగి కనుక్కుందాం. ఓకేనా, నీ పేరేం పేరు?
Okay done. ఎంతమంది వేశారు ఈ ముగ్గు అంతా ఇప్పుడు?
5 members. 5 members.
Okay done. ముగ్గు అయితే తింపేసి అవతల వేసేసారు. Thank you, thank you. 7th class మరో టీం దగ్గరికి అయితే వచ్చేసాం. 7th class girls వేసారంటే ఇది ఇల్లు వేసారు, ఆవు వేసారు, మొత్తం గోల గోలగా ఉంది. కనుక్కుందాం ఇక్కడ ఫస్ట్ అయితే అవుతుందో. నీ పేరేం పేరమ్మా?
దివ్య.
ఏ క్లాసు?
7th.
ఎంతమంది వేశారు ఈ ముగ్గు అంతా?
ముగ్గురు.
Okay done. ముగ్గు చూపిద్దాం ఒకసారి ఎట్లా ఉందో. మీరు కామెంట్ చేయండి, మీకు అసలు ఫస్ట్ ఏ ముగ్గు కనపడుతుందో, ఏ ముగ్గు వేస్తున్నారు ఫస్ట్ అయితే మీరు కామెంట్ చేయండి. మీకు ఏ ముగ్గు అయితే నచ్చిందో స్క్రీన్ మీద నెంబరింగ్ అయితే కనిపిస్తూ ఉంటుంది కదా, కామెంట్ చేయండి ఏ ముగ్గు అయితే నచ్చిందో. 9th class girls దగ్గరికి అయితే వచ్చేసాం. వాళ్ళు ముగ్గు అయితే తోపేశారని చెప్పుకోవాలి, ఎందుకంటే ఒక బాక్స్ గీశారు. ఆ బాక్స్ కూడా సరిపోకుండా సరిపెట్టుకొని మరి ముగ్గు గీశారు. కలర్ఫుల్గా వేశారు, చెరుకులు వేశారు, కుండ వేశారు, నిప్పేశారు, పూలు వేశారు, గోల గోల చేసేసారు అసలు ఫస్ట్ రోడ్డు అంతా. ఫస్ట్ నీ పేరేం పేరమ్మా?
Daiva Keerthana.
దైవకేతన. ఏ క్లాసు?
9th class.
ఎంతమంది వేశారు ముగ్గు అంతా?
4 members.
4 members వేశారంట. 4 మెంబర్స్ టీం అంతా వాళ్ళేనా? కలిసే హాయ్. ముగ్గు చూపిద్దాం. Okay, thank you guys. 5th class girls అయితే ముగ్గేశారు. దాని దగ్గరికి అయితే వచ్చాను. ఫస్ట్ మంత్ ఒక అమ్మాయి ఉంది, దాంతో ఇంట్రెస్ట్ అయ్యి ఏందో కనుక్కుంది. నీ పేరేం పేరమ్మా?
Maheshwari.
Maheshwari, right. ఎంతమంది వేశారు?
5 members.
5 members వేశారు. వాళ్ళేనా? చూపిద్దాం వాళ్ళని. Okay done. ముగ్గు అయితే చూడండి ఎంత మంచిగా వేశారు. పువ్వులు చల్లి దాంట్లో ఏదో ఇంకా చెమికలు చెమికలకి ఏదేదో వేసేసారు. మొత్తం అయితే మెరుపులు పుట్టించారంటే రోడ్డు అంతా ఇంకా అసలు. Thank you రా, thank you. మరో ముగ్గు దగ్గరికి అయితే వచ్చేసాం. మన దగ్గర ఒక సిస్టర్ ఉన్నారు, తను అడిగి కనుక్కుందాం ఏంటని విషయం. నీ పేరేం పేరమ్మా?
M Nithya.
Okay, ఎం నిత్య. ఎంతమంది వేశారు ముగ్గు అయితే?
మేము 5.
5 మెంబర్స్ వేశారు. రైట్. ముగ్గు అయితే చూద్దాం. 5 మెంబర్స్ వీళ్ళేనా? Okay, say hi all. Okay done. First అయితే ఈ ముగ్గు చూద్దాం ఎంత మంచిగా వేశారు. వీళ్ళు కూడా ఈ కుండలో ఎన్ని వేస్తున్నారు, ఇంకా కంప్లీట్ కాలేదు. మనకి టైం సరిపోదు కాబట్టి ముందుగానే తీసుకున్నాం. అదనమాట matter. Thank you. 9th class వేసిన మరో ముగ్గు దగ్గరికి అయితే వచ్చేసాం. వీళ్ళని పెద్దగా వేసారు, 2 బాక్సులు అద్దెకి తీసుకున్నట్టున్నారు. ఓకే, నీ పేరేం పేరమ్మా?
లహరి.
ఓకే, లహరి. ఎంతమంది వేశారు ముగ్గు అంతా?
5 members.
వీళ్ళేనా అంతా? Okay, say hi all. Okay, ముగ్గు అయితే చూద్దాం. చాలా డీటెయిలింగ్గా చాలా బాగా వేశారు. జోకర్నే పెట్టారు, గిటార్ వేశారు జోకరు. ఎవరు? ఓకే, హరిదాస్ అంట. సారీ, నాకు తెలియదు, చెప్పాలి మీరు అలాంటప్పుడు. Okay done.
9th class class టీచర్తో ఒక ఇంటర్వ్యూ అని చెప్పి వచ్చేసాం. సార్ మన దగ్గర ఉన్నారు, స్వామి సార్. సార్, ఈ ఈవెంట్ గురించి, మన స్కూల్ గురించి ఒక ఏమైనా చెప్పండి sir.
First of all అందరికీ హాయ్. నా పేరు స్వామి, నేను 9th class class టీచర్ని. ఎప్పుడూ జరగని విధంగా నేతాజీ స్కూల్లో కొత్తగా సంక్రాంతి సంబరాలు సెలబ్రేట్ చేయడం అనేది చాలా ఇన్నోవేటివ్గా ఉంది. పిల్లలందరూ కూడా కోలాహలంగా బాగా ఎంజాయ్ చేస్తా ఆనందిస్తా ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. రకరకాల ముగ్గులు, రకరకాల రంగులు, రకరకాల రంగవల్లికలు, కొత్త కొత్తగా అంతా చాలా చాలా అట్రాక్టివ్గా ఉంది ప్రోగ్రాం చూస్తుంటే. చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. 9th class వాళ్ళు వేసిన ముగ్గు అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. ఫస్ట్ ప్రైజ్ నాకు తెలిసి 9th class వాళ్ళకే వస్తుందని నేను అనుకుంటున్నాను. Thank you, thank you very much.
Thank you sir, thank you all, thank you. మనం 10th class మరో బ్యాచ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఆ బ్యాచ్ వాళ్ళు వేసిన ముగ్గు అయితే ఇచ్చపడేసారు, ఊరకట్ట రౌండ్ గీశారు, పొంగల్ గీశారు, అంతా ఏదేదో చేసేసారు. ఫస్ట్ అయితే మన దగ్గర సిస్టర్ ఉంది, సిస్టర్ని కనుక్కుందాం. నీ పేరేం పేరమ్మా?
M Saranya. Happy Pongal. Happy Pongal.
Okay సరే, అని ఎంతమంది వేసారమ్మా ఈ ముగ్గు మొత్తం?
ముగ్గురేశారండి.
ముగ్గురు. ఓకేనా, వాళ్ళేనా? Okay done, okay done. ముగ్గు అయితే తోపేశారు. మీరైతే ఫస్ట్ కామెంట్ చేయండి ఏ ముగ్గు అయితే బాగుందో ఆ ముగ్గు. మనం పర్సనల్గా ఏదైనా గిఫ్ట్ ఇచ్చి మీకు వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఫస్ట్ వచ్చిన ఎక్కువ కామెంట్స్ అయితే ఏదైతే దేనికైతే వస్తాయో అదనమాట మ్యాటర్. ఓకే గాయస్, మీరు చూసారు కదా ఇంతవరకు. మీకు ఏమాత్రమైనా నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎట్లాగుందో. మీకు అది మర్చిపోయాను, ఫస్ట్ అయితే మీకు స్క్రీన్ మీద 1 2 అని నెంబర్స్ కనపడతా ఉంటాయి కదా, ఆ నెంబర్స్కి మీరు కింద కామెంట్ చేయండి. ఎక్కువ ఏ వర్డ్స్కి అయితే వస్తాయో వాళ్ళకి మంచి గిఫ్ట్ అయితే ఇద్దాం. ఓకే గాయస్, ఈ వీడియోకి అయితే అంతే. See in the next trip. Bye. Subscribe please.
okay, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మరి అన్న కొత్త ఛానల్ పెడుతున్నాడు, అందరూ ఎంకరేజ్ చేసి మీరు సపోర్ట్ చేసినట్లయితే అన్న ఇంకా మంచి వీడియో చేయడానికి ట్రై చేస్తాడు. Thank you very much.